చివరి పద్యం. తెలిరాతిన్ చెలువార అచ్చర పడంతి దిద్ది ఆ సొగ కన్నుల పజ్జన్ నిన్ను నీవు దిద్దుకొని సంతోషించుచున్నవాడవా బలిరే శిల్పి జగంబులోన చిరజీవత్వంబు సృష్టించుకోగల నీకెవ్వడు సాటి వచ్చును నమస్కారంబులు నీ ప్రజ్ఞకున్. చిగురించే విధంగా భావం భావం భయంకరమైన చిగురించే విధంగా ఒక నల్లరాతిని సింహముల యొక్క తలలను చెక్కావు. ఈ భూమి ఈ భూమి మీద కనిపించే అన్ని కొండల రూపాల్లో ఎన్ని అర్థాలున్నాయో సున్నితమైన నీ చేతి సుత్తి నుండి ఎన్నో దేవాలయాలు నిర్మించావు. ఎన్ని బండరాళ్లను దైవంగా మలిచావు. నీ వల్లే వాటికి పసుపు కుంకుమల పూజ లభించింది. పెద్ద రాతి స్తంభాలకు పూల యొక్క గుర్తులను ఎలా మలిచినావు? కవి కళానికి ఉన్న రచనా శక్తి నీ ఉలికి కూడా ఉంది. నీ కీర్తి గొప్పగా నిలిచింది. ఈ తెలుగు నేల నీలాంటి పనివాణిని చూసి తరించిపోతుంది. నీ పేదరికాన్ని చూసి కన్నీరు కారుస్తున్నది. తెల్లరాతిలో అప్సరసను సృష్టించావు. నీకు నీవే సాటి, నీకు ఎవరు సాటి రారు. ప్రతిమలు రచయించి ఒక మహారాజు చరిత్రను చూసేవాళ్ల చేత చూపిస్తావు. ఇది శిల్పి నైపుణ్యం గురించి కవి వివరించారు.